ఒక చిన్న పిచ్చుక పెద్ద యుద్ధం. చాలా కాలం క్రితం విశాలమైన నీలి సముద్రం పక్కన ఒక చిన్న పిచ్చుక నివసించేది. అది కేవలం ఒక పిచ్చుక కాదు, కొత్తగా తల్లి అయిన పిచ్చుక. తన గుడ్లను సురక్షితంగా ఉంచడానికి సముద్రపు ఒడ్డున ఇసుకలో ఒక మృదువైన గూడును జాగ్రత్తగా నిర్మించుకుంది. ప్రతిరోజు సముద్రపు చల్లని గాలికి ఆగుతూ తన గుడ్లను పొదువుతూ ఉండేది. తన చిన్న హృదయం నిండా భవిష్యత్తుపై అపారమైన ప్రేమ, ఆశ ఉండేవి. తన పిల్లలు పుట్టాక వారితో ఆడుకోవాలని, వారికి ప్రపంచాన్ని చూపించాలని కలలు కనేది. ఒకరోజు పిచ్చుక ఆహారం కోసం బయటికి వెళ్ళింది. అది తిరిగి వచ్చేసరికి దాని గుండె ఆగిపోయినంత పనైంది. ఎందుకంటే ఆ రోజు సముద్రం అలలు ఉవ్వెత్తున ఎగిసిపడి దాని గూడును పూర్తిగా లాగేసుకున్నాయి. దాని గుడ్లు కనిపించకుండా పోయాయి. అది పిచ్చిదానిలా అరుస్తూ సముద్రపు ఒడ్డున వెతికింది. దాని చిన్న కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. దుఃఖంతో నిండిన ఆ తల్లి పిచ్చుక సముద్రం దగ్గరకు వెళ్లి తన చిన్న గొంతుతో బతిమిలాడింది. ఓ మహోన్నత సముద్రమా, దయచేసి నా గుడ్లను తిరిగి ఇచ్చేయండి. అవి నా ప్రాణం, నా భవిష్యత్తు. సముద్రం అహంకారంగా గంభీరమైన స్వరంతో నవ్వింది. నీ చిన్న గుడ్లు నా లోతైన విస్తీర్ణంలో ఒక చిన్న ఇసుక రేణువుతో సమానం. నాకు అవి గుర్తులేవు, నేను వాటిని వెతకను అని నిర్లక్ష్యంగా జవాబిచ్చింది. సముద్రపు నిర్లక్ష్యపు మాటలు ఆ తల్లి పిచ్చుకను మరింత బాధించాయి. దాని దుఃఖం కాస్త అలుపలేని కోపంగా, అచంచలమైన సంకల్పంగా మారింది. నువ్వు నాకు నా గుడ్లను తిరిగి ఇవ్వకపోతే నేను నిన్ను ఖచ్చితంగా ఖాళీ చేస్తాను. నా ముక్కుతో నీటి చుక్క చుక్క తీసి నిన్ను ఎండిపోయేలా చేస్తాను అని పిచ్చుక సముద్రానికి సవాలు విసిరింది. ఈ మాటలు విని సముద్రంలో ఉండే చేపలు, ఇతర సముద్ర జీవులు మరియు ఒడ్డున ఉన్న పక్షులు పగలబడి నవ్వాయి. నువ్వు పిచ్చిదానివా? నీ ముక్కు ఎంత చిన్నది? ఈ అనంతమైన సముద్రాన్ని నువ్వు ఎలా ఖాళీ చేస్తావు? అది అసాధ్యం అని వెక్కిరించాయి. కాని తల్లి పిచ్చుక పట్టించుకోలేదు. దాని కళ్లలో దుఃఖ సంకల్పం మెరిసింది. ఆ క్షణం నుంచే దాని పని మొదలుపెట్టింది. తన చిన్న ముక్కుతో ఒక చుక్క సముద్రపు నీటిని తీసుకుని ఒడ్డున ఉన్న ఇసుకలోకి వదిలింది. మళ్లీ వెళ్ళింది, మరో చుక్క నీటిని తీసుకుంది, మళ్లీ వదిలింది. ప్రతి చుక్క వెనుక దాని అపరిమితమైన తల్లి ప్రేమ, అలుపలేని పట్టుదల ఉన్నాయి. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా మారాయి. ఆ పిచ్చుక ఆకలి, నిద్ర, అలసట అనేవి లేకుండా తన పని కొనసాగించింది. దాని రెక్కలు నొప్పెట్టాయి, దాని ముక్కు రాపిడికి గురైంది. కాని అది వెనకడుగు వేయలేదు. దాని స్నేహితులంతా మొదట నవ్వినా ఆ పిచ్చుక అలుపలేని కృషిని చూసి ఆశ్చర్యపోయారు. కొంతమంది పిచ్చుకలు, చివరకు కొన్ని చిన్న పక్షులు కూడా దాని పట్టుదలకు కదిలిపోయి దానికి సహాయం చేయడం ప్రారంభించాయి. అవి కూడా తమ ముక్కులతో నీటిని తోడటం మొదలుపెట్టాయి. చిన్న చిన్న బొట్లుగా ఒడ్డుకు చేర్చాయి. ఒకరి తరువాత ఒకరు చిన్న చిన్న సహాయాలు చేస్తూ ఆ ప్రయత్నానికి మద్దతుగా నిలిచారు. సముద్రం మొదట ఈ దృశ్యాన్ని చూసి నవ్వింది. కాని నెమ్మదిగా దాని నవ్వు ఆగిపోయింది. రోజురోజుకు కొన్ని మిలియన్ల చుక్కల నీరు సముద్రం నుండి ఒడ్డుకు చేరుతున్నాయి. ఇది దాని అపారమైన పరిమాణానికి పెద్ద తేడా చూపకపోయినా ఈ చిన్న పక్షుల అచంచలమైన సంకల్పం సముద్రానికి కొద్దిగా భయాన్ని కలిగించడం మొదలుపెట్టింది.
ఇవి ఆపనే ఆపవు, వీటికి పిచ్చి పట్టింది అని సముద్రం ఆలోచించడం మొదలుపెట్టింది. ఆ సంఘటనలు అలా సాగుతుండగా ఈ అసాధారణమైన పోరాటం గురించి పక్షుల రాజు, శక్తివంతమైన గరుడ పక్షికి తెలిసింది. ఆకాశంలో ఉన్నత స్థానంలో ఎగురుతూ గరుడ పక్షి కిందకు చూసింది. సముద్రాన్ని ఖాళీ చేయడానికి ప్రయత్నిస్తున్న చిన్న పిచ్చుకను, దానికి సహాయం చేస్తున్న ఇతర చిన్న పక్షులను చూసి ఆశ్చర్యపోయింది. గరుడ పక్షి ఉగ్రంగా సముద్రం వైపు దూసుకెళ్లి దాని శక్తివంతమైన గొంతుతో హెచ్చరించింది. ఓ సముద్రమా, నీవు ఈ చిన్న తల్లి ప్రేమను గుర్తించడం లేదు. ఈ పిచ్చుక సంకల్పాన్ని తక్కువ అంచనా వేయకు. నీవు దాని గుడ్లను తిరిగి ఇవ్వకపోతే నేను నా శక్తిని ఉపయోగించి నీటిని ఇంకిపోయేలా చేస్తాను. పక్షుల ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా తిరుగుతుంది. గరుడ పక్షి హెచ్చరిక సముద్రానికి నిజమైన భయాన్ని కలిగించింది. అది తన అహంకారాన్ని పక్కన పెట్టింది. ఒక చిన్న పిచ్చుక యొక్క అచంచలమైన తల్లి ప్రేమ మరియు పక్షుల రాజు యొక్క కోపం దానిని వణికించాయి. వెంటనే సముద్రం తన అలలను నెమ్మదిగా వెనక్కి మళ్లించి పిచ్చుక కోల్పోయిన గుడ్లను సురక్షితంగా ఒడ్డుకు చేర్చింది. ఆ గుడ్లు చెక్కుచెదరకుండా ఉన్నాయి. తల్లి పిచ్చుక ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. అది తన గుడ్లను జాగ్రత్తగా తన గూడులోకి తీసుకుంది. దాని కళ్లలో కృతజ్ఞతతో కూడిన ఆనందం. ఈ కథ మనకు ఏమి నేర్పుతుంది? జీవితంలో మనం కూడా అలాంటి సముద్రాలను ఎదుర్కోవచ్చు. అవి అసాధ్యమనిపించే లక్ష్యాలు, తీరని అన్యాయాలు లేదా మనల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులు కావచ్చు. కానీ అచంచలమైన సంకల్పం, పట్టుదల మరియు ముఖ్యంగా అలుపలేని ప్రేమ ఉన్నప్పుడు అసాధ్యం అనిపించేది కూడా సాధ్యమవుతుంది. ఒక్కరి ప్రయత్నం చిన్నదిగా అనిపించినా దానికి స్నేహితుల మద్దతు తోడైతే మరియు సరైన నాయకత్వం దానికి దారి చూపిస్తే ఎంత పెద్ద అడ్డంకైనా సరే అది ఓడిపోక తప్పదు. చిన్నగా మొదలు పెట్టండి, ఎన్నడూ వదులుకోవద్దు మరియు మీ ప్రయాణంలో మీకు మద్దతు ఇచ్చేవారిని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో మరియు జీవితంలో సవాలును ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరితో తప్పకుండా పంచుకోండి. ఇది వారికి కొత్త శక్తిని, ధైర్యాన్ని ఇస్తుందని నమ్మండి. మరిన్ని ఇలాంటి స్ఫూర్తిదాయకమైన మరియు ప్రేరణాత్మకమైన కథల కోసం ఇప్పుడే Sahasra thoughts కు సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతు మాకు ఎంతో.